Baahubali సినిమాతో తెలుగువాడి ఖ్యాతిని ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి ss rajamouli. ఈ చిత్రంతో ఎందరికో నేషన్ వైడ్గా గుర్తింపు, పేరు వచ్చింది. జక్కన్న రాజమౌళి వైఫ్ rama rajamouli ఆయన భార్యగానే కాకుండా కాస్ట్యూమ్ డిజైనర్గా కూడా మంచి పేరు సంపాదించింది. మోస్ట్లీ వారి ఫ్యామిలీ ప్రొడ్యూస్ చేసిన మూవీస్కే తను కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసింది. ఆఫ్ స్క్రీన్ ఎంతో పాపులర్ అయిన rama rajamouli న్యూస్ రీడర్గా కూడా చేశారన్న విషయం మీకు తెలుసా? ఎస్, ఏ న్యూస్ ఛానల్కి చేశారు అని అనుకుంటున్నారా? న్యూస్ రీడర్గా అంటే ఎగ్జాక్ట్గా న్యూస్ ఛానల్ కోసం కాదు. టాలీవుడ్లో well known producer, director and writer అయిన గంగరాజు గున్నం టీవీపై క్రియేట్ చేసిన అమృతం సీరియల్లో rama rajamouli ఒక ఎపిసోడ్లో న్యూస్ రీడర్గా వార్తలు చదువుతూ కనపడుతుంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కోఇన్సిడెన్స్ ఏంటంటే నవంబర్ రెండు వేల ఒకటి నుండి అమృతం సీరియల్ టెలికాస్ట్ అయింది టీవీలో. అదే సంవత్సరం రమాకి ss rajamouli ప్రపోజ్ చేసి ఆ ఇయర్లోనే పెళ్లి చేసుకున్నాడు. ఈ అమృతం సీరియల్లో dialogue writer Rajamouli brother S S Kanchi కూడా ఓ ఇంపార్టెంట్ రోల్ చేస్తుండడం విశేషం. క్యారెక్టర్ గుర్తుందిగా, అంబుజనాభం alias Ambujam.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.